Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో మోడీ ఎప్పుడు వచ్చినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కల్వకుంట్ల కుటుంబానికి ఏటీఎంగా మారింది అని చెప్పేసి ఆరోపణలు చేశారు. అది ఓకే. కానీ ఇప్పుడు మోడీ ఏపీకి వెళ్ళినప్పుడు పోలవరం ప్రాజెక్టు మీద ఆయన ఎందుకు స్పందించలేదు అనేది ఇంకో చర్చ.
అదే పోలవరంది కూడా అక్కడ పోలవరం గురించి ఇది సమస్య. పోలవరం నిర్మాణం, పోలవరంది వాళ్ళు జాతీయ ప్రాజెక్టు కాదు కదా, పోలవరంది రాష్ట్రమే ఇంప్లిమెంట్, జాతీయ ప్రాజెక్ట్ అయినా కానీ వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసి రీయింబర్స్మెంట్ అడగాల డబ్బులు.
కానీ కేంద్రం
మేము అయ్యా ఇంత వర్క్ జరిగింది, ఇంత ఖర్చు పెట్టినాము, రీయింబర్స్ చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన వారికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్పందిస్తారు. ఒకవేళ 10,000 కోట్లు అంటే 9,000 కోట్లు, 8,000 కోట్లు, లేకుంటే 11,000 కోట్లు అయినా ఒక మారు ఇచ్చేదానికి అవకాశం ఉంది. వీళ్ళు ముందుకే అడుగు వేయలేదు కదా, రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు అడుగు వేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ అడిగిన దాఖలాలు లేవు. మాకు ఇంత డబ్బు ఖర్చు పెట్టినాం, ఇంత మీ నుంచి రావాలనే ప్రతిపాదనలు ఏమీ లేవు. అదొకటి. రెండోది ఏమిట్రానంటే పోలవరం మీద ఇటువంటి ఇది ఉంది కావాలని అర్జీ చెప్పగలిగిన పార్టీలో స్తోమతున్న నాయకులు కూడా, స్థానిక సమస్యలు ఆయన దృష్టికి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ దృష్టికి తీసుకుపోయే నాయకులు కూడా అక్కడ లేరు కదా. అందువల్ల ఇటువంటి ఇది వచ్చింది. ఆయన జనరల్గా దేశాన్ని గురించి ఆయన జనరల్ స్పీచ్ మాట్లాడిపోయినారు.
కానీ ఏపీలో మోడీని ప్రశ్నించే నాయకులు లేరా అంటే ఏం చెప్తారు?
అంటే ప్రశ్నించే నాయకులు అంటే ప్రశ్నించడానికి ఏమున్నాయి నాయకులు? ఇప్పుడు ప్రశ్నించడానికి మోడీకి అక్కడ వ్యతిరేకమైన పార్టీ లేదు. మోడీ దేశం మొత్తం మీద చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారు. అదే తెలంగాణకు వచ్చేసరికి బీఆర్ఎస్ను విమర్శించారు. ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు కదా దేశం మొత్తం మీద, ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు, ఇండియా కూటమిలో కూడా ప్రధాన భాగస్వామి. ఇక్కడ విమర్శిస్తారు.
ఏపీలో విమర్శించారు, ఏపీలో కాంగ్రెస్ పార్టీని విమర్శించారు ఆయన.
ఏది చెప్తాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని విమర్శించుతారు, తర్వాత బీఆర్ఎస్ని కూడా విమర్శిస్తారు. అక్కడికి వెళ్ళే తలకి కాంగ్రెస్ పార్టీని ఆయాచితంగా విమర్శించవచ్చు, కానీ ఆడ కాంగ్రెస్ పార్టీకి కాళ్ళు లేవు, చేతులు లేవు. ఈ విమర్శించి ప్రయోజనం లేదు. దాన్ని కాగ్నిజెన్స్ తీసుకునే దానికి ప్రజలు కూడా ఏం పెద్ద ఉండదు.
అంటే అన్నను కాపాడేందుకే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో వచ్చి అన్నను కాపాడుతున్నారని చెప్పేసి మోడీ ఈ వ్యాఖ్య చేశారు.
అదే ఆయనకు చెప్తున్నాను కదా, ఆర్గనైజేషన్ లేకపోవడమే ఇటువంటి లోటుపాట్లు జరిగి ఉంటాయని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయనకు ఇంటెలిజెన్స్ నుంచి ఏదో బ్రీఫింగ్లోనే తీసుకుంటారు. అది ఇంటెలిజెన్స్ అయిన తనకి వాళ్ళకి ఐబీ వాళ్ళు తక్కువ మంది ఫీడింగ్ ఇచ్చే ఇది ఉంటుంది సంస్థ తరఫున.
ఓకే.
ఇంకా పార్టీ నుంచి ఆయనకు అభిప్రాయాలు వచ్చేదానికి అవకాశమే లేదు. లేనప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, కొందరు మాట్లాడేటప్పుడు వ్యతిరేకమైన ఓట్లు, జగన్కు వేయాలనుకుని వ్యతిరేకంగా వేసే ఓట్లే తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ రేపు బీజేపీకైనా వెళ్ళేది. ఈమె కాంగ్రెస్ పార్టీ విభజన వల్ల అయితేనేమి ఇతర కారణాల వల్ల అయితేనేమి బాగా బలహీన పడిపోయింది. ఇంతవరకు అయితే పేరు ఏమి ప్రస్తావన కూడా లేని పరిస్థితి. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత, పిసిసి అధ్యక్షులైన తర్వాత కొద్ది ఏదో పత్రికల్లోనూ కొంత చలనం కనిపిస్తుంది. ఆ చలనం కూడా ఇప్పుడు ఆమె ఒక సంవత్సరం కాలం కిందటైతే తీసుకొని ఉంటే కొంతవరకు పార్టీని నిర్మాణం చేయగలిగి ఉండేది, పార్టీని బిల్డప్ చేయగలిగి ఉండేది, ఒక స్థాయికి వచ్చిండేది. ఇప్పుడు 2 మాసాలు ముందర ఇచ్చి, 2 మాసాలు కాందే, 2 మాసాలు కూడా పూర్తి కాలేదు, కాకముందే నోటిఫికేషన్ వచ్చింది. ఇటువంటి సమయంలో కాంగ్రెస్ను సంస్థను బలోపేతం చేయాలంటే ఎంత పెద్ద నాయకుడికైనా క్లిష్టమైన సమస్యే. వాళ్ళు జనరల్గా మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ లేనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారబ్బా అనేది అనుమానాలు వస్తాయి. ఇది అట్ట జగన్ను విమర్శించలేదు, వాళ్ళని విమర్శించలేదు, ఇటువంటి వచ్చేదానికి అవకాశం ఉంది. అది
ఓకే. ఇప్పుడు మోడీ ఎవరి వైపు అంటారు? అటు తన భాగస్వామ్య కూటమి అయినటువంటి ఇటు tdp కానీ janasena వైపా, లేకపోతే అంటే కొన్ని బిల్లులకు కూడా సపోర్ట్ చేసిన జగన్ వైపా అంటే ఏం చెప్తారు?
అంటే రాజకీయాల్లో ఏ రోజుకు ఆ రోజు ఉంటుంది. ఇప్పటికైతే ఇంతవరకు అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు క్రూషియల్ బిల్స్ మీద అయితేనేమి ఇతరత్ర అయితేనేమి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికే మద్దతు ప్రకటించుతూ వస్తున్నారు. ఇప్పుడు పొత్తు పెట్టుకొని ఎన్డీఏలోనే చేరిపోయింది కదా, తెలుగుదేశం janasena ఎన్డీఏలో చేరిపోయినారు కాబట్టి ఆయన తప్పకుండా ఆయన మద్దతు జనసేనకు తెలుగుదేశంకే ఉంటుంది. ఇప్పుడు
ఓకే. ఇప్పుడు త్వరలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర ఎట్లా ఉండే అవకాశం ఉన్నట్టుంది?
ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినారు, 5 సంవత్సరాలు ఉన్నారు, పార్టీ ఇప్పటికీ అధికారంలోనే ఉంది కాబట్టి ప్రజలను సమీకరించడము, స్పందన అవి మామూలుగా ఉంటుంది. ఏం పెద్ద దాంట్లో తీసుకో.
ఓకే.
రేపు ఓట్లు ఎట్టొస్తాయి అనేది అది చూడాలి. కానీ ఇవేముంది, సభలు మామూలుగా ఇప్పుడు ప్రతి చోట ఎవరు వచ్చినా కానీ జయప్రదం అవుతూనే ఉంటాయి.
అంటే ఏపీలో చూసుకుంటే మళ్ళీ 2014 సీన్ అనేది రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే 2019 సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే మీరు 2014 అంటే తెలుగుదేశం ఉండేది, 2019 అంటే వైఎస్ఆర్సీపీ వచ్చింది.
ఎస్ ఎస్ జగన్మోహన్ రెడ్డి. అవును.
ఇప్పుడు అయితే కనుక పరిస్థితులను బట్టి చూస్తే ఈవెన్ బీజేపీతో పొత్తు పెట్టుకోక మునుపు కూడా ఈయన కేవలం సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టడము, అభివృద్ధి ఇతర కార్యక్రమాల మీద దృష్టి పెట్టకపోవడంతో ప్రజల్లో అయితే ఒక విధమైన అభిప్రాయం వచ్చింది. అది క్లియర్గా ఎడ్జ్ ఉన్నది ఎవరికి, జనసేనకు తెలుగుదేశము గ్యారంటీగా అధికారంలోకి వస్తుంది అనేది ఒక అభిప్రాయం ఉన్నది.
ఓకే.
ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్న దానివల్ల ఒక 20-30 సీట్లలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సింది వస్తుంది ఆ కూటమి. ఎందుకు అని అంటే మైనారిటీ ఓట్లు బాగా సైజబుల్ సెక్షన్ ఉన్నారు, ఉండిన దానివల్ల అక్కడ తీర్పు వచ్చినప్పుడు ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. అయినా కానీ ఇప్పటికి కూడా janasena, తెలుగుదేశం, బీజేపీకే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే.